Welcome to Star nine.
శాంతి భద్రతల పరిరక్షణ, టెక్నికల్ విషయంలో దేశంలోని తెలంగాణ రాష్ట్రం నెంబర్ వన్ స్థానంలో ఉందని Telangana police complaint authority member doctor Varre Venkateswarlu Yadav అన్నారు. సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో యాదవ్ల విద్యావంతుల వేదిక ఆధ్వర్యంలో doctor Varre Venkateswarlu Yadav Telangana police complaint authority సభ్యులుగా నియమితులైనందున సన్మాన సభ జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇతర రాష్ట్రాల వారు ఇక్కడే జరిగే శాంతి భద్రతలను పరిశీలించి అక్కడ అమలు చేస్తున్నారని అన్నారు. పోలీస్ యంత్రాంగం ప్రక్షాళనలో భాగంగా నన్ను సభ్యులుగా నియమించినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లుగా చెప్పారు. శాంతి భద్రతలను కాపాడడంలో తన వంతు పాత్రను పోషిస్తానని చెప్పారు. పోలీస్ వ్యవస్థకు సమాజంలో మంచి గౌరవం ఉందని, అయితే కొంతమంది దుర్వినియోగం చేస్తున్నందున అలాంటివి జరగకుండా ఉండేందుకు పోలీస్ కంప్లైంట్ అథారిటీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందన్నారు. యాదవ్ విద్యావంతుల వేదిక అధ్యక్షులు చలకానే వెంకట యాదవ్ మాట్లాడుతూ విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో జనాభా తమాషా ప్రకారం తమ హక్కులను సాధించుకోవాలన్నారు. యాదవులకు జనాభా తమాషా ప్రకారం తగిన అవకాశాలు కల్పించాలన్నారు. యాదవులంతా తమ ఓట్లను తమకే వేసుకోవాలని సూచించారు.
పారదర్శకత పెంచేందుకు ప్రభుత్వము ఎన్నో చర్యలు చేపడుతూ ఉన్నది. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రంలో అన్ని కమిషన్లు, లోకాయుక్త, మిగతా కమిషన్లు ఏర్పాటు చేయడంతో పాటు స్టేట్ పోలీస్ కంప్లైంట్ అథారిటీని కూడా నియమించడం జరిగింది. దాని ద్వారా ప్రజలకు, ప్రభుత్వానికి ఈ కమిషన్లు ఎంతో ఉపయోగపడే అనుసంధానకర్తలుగా పనిచేస్తాయి. ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు కావలసినటువంటివి పారదర్శకంగా అందేందుకు ఈ కమిషన్లు త్వరగా పరిష్కరించేటువంటి మార్గం ఈ కమిషన్లు ఇవి వేసినందుకు ప్రభుత్వానికి ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు స్టేట్ పోలీస్ మన రాష్ట్రము నెంబర్ వన్ స్థానంలో దేశంలోనే ఉన్నది. ఇటు శాంతి భద్రతల పట్ల కానీ, ఇటు సాంకేతిక పరంగా కానీ మన రాష్ట్రాన్ని చూసి మిగతా రాష్ట్రాలు నేర్చుకునే స్థితిలో ఉండడానికి కారణం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీస్ ఉన్నతాధికారులు చేసినటువంటి కృషి, నిజాయితీతో వాళ్ళు రాష్ట్రాన్ని శాంతి భద్రత ఉండాలన్నటువంటి ముందు ఆలోచనతో జరిగింది. అయినప్పటికీ కింది స్థాయిలో కొంతమంది అధికారులు చేస్తున్నటువంటి విధానాల మూలాన కొంత చెడ్డ పేరు తీసుకేటువంటి పరిస్థితి వస్తున్నది. తొంభై శాతం మంచి పనులు చేసేటువంటి అధికారులు ఉన్నా ఒక ఒకటి రెండు పర్సెంట్ అధికారులు తప్పు చేసే వాళ్ళు ఉన్నప్పుడు వ్యవస్థకే నష్టం అటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళు కూడా మార్పు చెందుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈనాడు కొంతమంది పోలీస్ అధికారులు ఏసీబీ పట్టుబడడం, వాళ్ళ మీద కొన్ని పత్రికలలో తప్పుడుగా రావడం అనేది బాధాకరమైన విషయం. అలాంటి పరిస్థితులు రాకుండా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. పోలీస్ కంప్లైంట్ అథారిటీ సభ్యునిగా నేను నా బాధ్యతను అప్పగించినట్టు గాను దాన్ని నేను ఒక పద్ధతిగా నా బాధ్యతను నేను నిర్వ